Dhongani Dhongey Patali. అనగనగా ఒక గురువుగారు. ఆయన ఏలేశ్వరం అనే గ్రామంలో గురుకులం స్థాపించి విద్య చెబుతూ ఉండేవాడు. గురువుగారు గొప్ప పండితుడని, శాస్త్రంలో దిట్ట అని దేశమంతటా కీర్తి మోగిపోయింది. ఆ ఖ్యాతి విని నలుమూలల నుంచి అనేక మంది విద్యార్థులు చదువుకోవటానికని ఆయన వద్దకు వచ్చేవారు. ఇలానే ఒకసారి దూర ప్రాంతం నుంచి ఒక పిల్లవాడు ఉపాధ్యాయులు వారి వద్దకు వచ్చాడు. ఆ పిల్లవాని చూచి చూడటంతోనే గురువుగారికి చాలా ముచ్చట వేసింది. ఏమంటే పిల్లవాని రూపు రేఖ, వినయము, విధేయత, బుద్ధి కుశలత ఈ లక్షణాలన్నీ ఆయనను ఎంతగానో ఆకర్షించినాయి. అందుకని శిష్యులందరూ ఒక ఎత్తు, ఈ పిల్లవాడు ఒక్కడు ఒక ఎత్తుగానో చూచుకుపోసాగాడు. అంతేకాదు, వానికి తన ఇంట్లోనే బస ఏర్పాటు చేసి తనకు వచ్చిన సమస్త విద్యలు నూరిపోశాడు. పిల్లవాడు కూడా గురువుగారికి సేవలు చేస్తూ శ్రద్ధాభక్తులతో చదువుకుని త్వరలోనే విద్యలన్నీ నేర్చుకున్నాడు. గురువుగారికి వానిపైన అమితమైన అభిమానం కుదిరింది. ఇంతలో పెళ్లి ఈడుకు వచ్చిన గురువుగారి అమ్మాయిని ఎవరికి ఇవ్వటమా అని ప్రసక్తి వచ్చింది. ఎన్నో సంబంధాలు చూచారు, ఒక్కటీ నచ్చలేదు. సరే, ఏదో ఒకటి నచ్చినా కట్నాలు కానుకల వద్ద షరతులు కుదరలేదు. చివరకు మెరుపులాగా గురువుగారికి ఒక ఆలోచన తట్టింది. చక్కటి కుర్రవాడు చేతిలో ఉండగా అనవసరంగా శ్రమపడి దేశాలన్నీ వెతకడం ఎందుకు? చాలా కాలం నుంచి నా దగ్గర శిష్యరికం చేస్తున్న ఈ కుర్రవాడు లక్షణ యుక్తి సంపన్నుడు, నమ్మకమైన వాడు. నిజానికి ఇటువంటి కుర్రవాడు దొరకడమే దుర్లభం. అదృష్టవశాత్తు వాడు నా శిష్యుడు కావటం సంభవించింది అంటూ తలపోశాడు. మారు ఆలోచన లేకుండా మంచి ముహూర్తం చూసి ఆ పిల్లవానికే తన కుమార్తెనిచ్చి యథావిధిగా పెళ్లి చేశాడు. అపూర్వమైనటువంటి వివాహానికి అందరూ ఆశ్చర్యపోయారు. గురువుగారికి శిష్యుని వద్ద ఉండే అనురాగము, శిష్యుడికి గురువుగారి పట్ల ఉండే భక్తి తాత్పర్యాలు చూచి లోకులు మెచ్చుకున్నారు. ఆ పిల్లవాడు తనకు మించిన శిష్యుడైనందుకు, పైగా తనకు అల్లుడైనందుకు గురువుగారు మురిసిపోయారు. నూతన దంపతులు చిలకా గోరింకల్లాగా హాయిగా సంసారం సాగిస్తూ ఉండటం గురువుగారికి కన్నుల పండగగా ఉంది. ఇలా ఉండగా కుమార్తెకు నగలు చేయించుదామనే ఉద్దేశంతో కంసాలి బ్రాహ్మణ్ణి ఇంటికి రప్పించారు గురుగారు. ఇంటి వద్దనే తన ఎదుటే కూర్చోబెట్టి పనిచేయిస్తే దగా ఏమీ జరగడానికి ఉండదు కదా అని ఆయన నమ్మకం. బ్రహ్మం పని ప్రారంభించాడు. అల్లుడు మామగారు ఒకరి తర్వాత ఒకరు విడవకుండా బ్రహ్మం ఎదుటనే కూర్చొని కాపలా కాస్తూ ఉన్నారు. పని సాగిపోతూ ఉన్నది. ఒక రోజున గురువుగారు జపం చేసుకునే నిష్టలో ఉన్నారు. బ్రహ్మం ఎదుట కాపలా కాస్తున్న అల్లుడు ఏదో పని మీద ఒక్క నిమిషం గదిలోకి వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మం ఒక గట్టి సుత్తి దెబ్బ కొట్టాడు. ఆ సుత్తి దెబ్బ చెవిన పడి పట్టంతోనే అల్లుడు గబగబలాడుతూ వచ్చి, బ్రహ్మం, క్షణంలో కన్ను గప్పి మాయ చేశావే అన్నాడు. బ్రహ్మం తెల్లబోతూ, తీగ సాక్కొడుతున్నాను అంతే బాబు అన్నాడు. ఎందుకయ్యా అలా తెల్లబోతావు? అసలు బంగారు దెబ్బకి కల్తీ బంగారపు దెబ్బకి ఆపాటి తేడా తెలుసుకోలేననుకున్నావా? నా దగ్గర సాగవు నీ ఆటలు అని గద్దించాడు. ఈ ఘర్షణ జరుగుతూ ఉండగా జపంలో ఉన్న గురువుగారు లేచి వచ్చారు. ఏమిటయ్యా బ్రహ్మం, నమ్మినందుకు ఇలాగైనా చేయటం అన్నారు. అందుకు బ్రహ్మన్న తమాయించుకుని కొంచెం సేపు ఉండి, బాబుగారు నేను ఒక మాట అంటాను, కోపగించకండి. అల్లుడు గారి తెలివితేటలు సామాన్యమైనవి కావు. అటువంటి వారు మీకు దొరకటం నిజానికి ఎంతో అదృష్టం. అయితే అని ఊరుకున్నాడు. చెప్పబోయ్ బ్రహ్మం, సందేహిస్తావేం అంటూ వేగిరి పెట్టాడు గురువుగారు. అబ్బే మరేం లేదండి, అబద్ధం ఎందుకు చెప్పాలి? కడుపు కక్కుర్తి కొద్దీ నేను మీ బంగారం కల్తీ చేస్తున్న మాట వాస్తవమే. అయితే ధ్వనిని బట్టి మేలిం బంగారమో కల్తీ బంగారమో కనిపెట్టగలగటం ఒక మా వాళ్ళకే తెలుసు, మరెవ్వలకు తరం కాదు. నేను చేసిన పని అల్లుడు గారు ఇట్టే కనిపెట్టివేయగలిగారే, ఇంతటి గ్రహణ శక్తి ఆయనకి ఎలా కలిగిందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. గురువుగారు అల్లుణ్ణి ఆరా తీసి కనుక్కోగా అతడు బ్రాహ్మణ పిల్లవాడినని అబద్ధం చెప్పి శిష్యుడుగా ప్రవేశించినట్లు, నమ్మకంగా శిష్యరికం చేసి విద్య నేర్చుకున్నట్లు తెలిసిపోయింది. తక్షణమే ఆయన అల్లుణ్ణి కూతుర్ని వెళ్ళగొట్టి ఊరి వెలుపల ఒక కుటీరంలో ప్రవేశపెట్టాడు. ఇదండి వాళ్ళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయటం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.